Hello friends, welcome to our Indian Runner Aadi channel. ఇదేంటో మొత్తానికి వ్లాగ్ చేద్దామని రెడీ అయినాము. అయిన తర్వాత ఏమి వ్లాగ్ చేద్దాం అనుకున్నప్పుడు మనకు ఐడియా వచ్చింది ఏంటంటే, చాలా చాలా సూపర్గా, చాలా చాలా హ్యాపీగా మేము ఒక ప్రోగ్రామ్ అయితే రీసెంట్గా చేసాం. అదే మా చిన్నోడి అన్నప్రాసన. యాక్చువల్గా మీకు తెలిసిన అన్నప్రాసన అనేది ఒక హిందూ ఆచారం. ఇది శిశువు మొదట అన్నం తినే వేడుక. సాధారణంగా శిశువు ఆరు నెలల నుండి ఒక సంవత్సరాల you know like వయసు మధ్యలో ఈ అబ్బాయిలకు సంఖ్యల్లో అయితే సరి సంఖ్యలో, అమ్మాయిలకైతే బేస్ సంఖ్యలో చేస్తారు. అసలు ఎందుకు చేయాలి? ఇది మొదట అన్నం కాబట్టి ఇది శిశు జీవితంలో అన్నం ప్రారంభించే వేడుక. సో దీంతో ఏమవుతాయంటే ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. మీరు చూడొచ్చు మన ఫొటోస్ వీడియోస్లో చూస్తున్నట్టు. ఈ వేడుకలో శిశువుకు శుభం కలగాలని, ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని అయితే ఆశీర్వాదాలు ఇస్తారు. సాంప్రదాయం అంటే ఇది మనకు తెలిసిందే. ఈ హిందూ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన వేడుక కాబట్టి ఇది సహజ ప్రక్రియ. శిశువు ఆరు నెలల తర్వాత తల్లిపాలు సరిపోకుండా అన్నం తినడం ప్రారంభించాలి. అన్నప్రాసన ఈ ప్రక్రియను సూచిస్తారు కదా. ఎప్పుడు చేయాలంటే మనకు తెలిసిందే, జస్ట్ చెప్పాను మీకు, ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం మధ్యలో చేయొచ్చు. సో అమ్మాయిలకైతే బేస్ సంఖ్యలోను అంటే ఏడు నెలల తొమ్మిది నెలల్లోను, అబ్బాయిలకైతే సరి సంఖ్యలోను ఆరు ఎనిమిదిలో చేస్తాం మనము. సో శుక్లపక్షం అయితే మనకి అన్నప్రాసనను శుక్లపక్షంలో అమావాస్య తర్వాత వచ్చే పక్షం చేయడం మంచిదని అంటారు. సో ఇంకా శుభముహూర్తం అంటే మనం చూసుకున్న దాన్ని బట్టి, పంతులు బట్టి అయితే మేము ఒకసారి ఫిక్స్ చేసుకున్నాం. ఒక పూజారిని పిలిచి అన్నప్రాసన వేడుకను చేస్తారు. సో ఇలా అయితే మేము ఇంట్లోనే జస్ట్ చూసుకున్నాం అనమాట. కొన్ని మంచి ముహూర్తాలు పెట్టుకొని పూజలు నడుక్కొని అన్న తర్వాత ఈ బొడ్డోడు మా చిన్న గుండు నా కొడుకు ఏం చేశాడంటే అన్నప్రాసన రోజు ఫస్ట్ ఏది పట్టుకుంటాడని చాలా ఎగ్జైట్మెంట్గా ఉండే. మేమైతే వాడికి కత్తి, రామాయణం బుక్కు, దాంతోపాటు డబ్బులు, తిండి, ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టాం. మా వాడు సర్ప్రైజింగ్గా ఏం చేశాడంటే ఫస్ట్ పోవడమే ఏదో ఒకటి పట్టుకుంటాడు అనుకుంటే ఫస్ట్ బుక్కే రామాయణం బుక్ పట్టుకున్నాడు. చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాము. దాంతోపాటు ఏం చేశాడంటే సెకండ్ ఏం పట్టుకుంటాడని చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయితే వెళ్ళి వెంటనే రైట్ కత్తి పట్టుకున్నాడు. కత్తి కూడా ప్రొవైడ్ చేసాము. చేసిన తర్వాత రైట్ ఇదిగోండి ఫ్యామిలీ అంతా గ్యాదర్ అప్ అయింది. ఇది ఈ కార్యక్రమంలో కానీ ఏ కార్యక్రమంలో అయినా కూడా చాలా ముఖ్యమైన ఘట్టం భోజనం కదా. సో అయిన తర్వాత ఇదిగోండి మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా, ఇంటికి వచ్చిన బంధువులంతా, అతిథులంతా, నేను కూడా అయింది. అయిన తర్వాత గుడికి వెళ్ళడం జరిగింది. జల్లం వెళ్ళిన తర్వాత ఇదిగోండి మా వాడు ఇలా బాగా హ్యాండ్సమ్గా సూపర్గా రెడీ అయ్యాడు కదా. సో వాటితో పాటు ఇలా ఫోజెస్ ఇచ్చి దిగేసాం. దిగిన తర్వాత రైట్ చాలా చాలా కొంచెం నార్మల్గా, న్యాచురల్గా, హ్యాపీగా, బ్యూటిఫుల్గా, అందంగా అనిపించావు కాబట్టి మరిన్ని ఫోటోలు అయితే దిగాం. ఇదిగోండి మా వాడు లాస్ట్లో ఏం చేస్తున్నాడంటే సూపర్గా, ఫెంటాస్టిక్గా రైట్ పోజులు ఇచ్చేస్తున్నాడు అనమాట. వాడు కూడా అన్నప్రాసన అయిపోయింది. ఎస్ నేను అన్నం తినేచా, నేను అన్నం తినేచా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇదిగోండి ఇంట్లోనే ఇలా డెకరేట్ చేసుకున్నాం, మరీ ఎక్కువ ఖర్చు లేకుండా. It went very well. మాకు చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా అన్నప్రాసన చేసుకోవాలనుకుంటే పైన చెప్పిన ఇన్స్ట్రక్షన్ బట్టి రైట్ ఆరు ఎనిమిది ఫర్ గర్ల్స్, ఏడు తొమ్మిది సారీ ఆరు ఎనిమిది ఫర్ బాయ్స్ అండ్ ఏడు తొమ్మిది నెలలు ఫర్ గర్ల్స్ పెట్టుకొని చూడండి. సింపుల్గా ఇలా ఇంట్లోనే చూసుకోవచ్చు. మనకి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు గూగుల్లో కూడా దొరుకుతుంది. సో ఇదిగోండి, ఇలా మా ఫ్యామిలీ అంతా గ్యాదర్ అప్ అయ్యి చాలా ఫన్ టైం నడిచిందనమాట. రైట్, చాలా వరకు ఫొటోస్ తీసుకున్నాం. అందులో ముఖ్యంగా ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది కూడా, సో గ్యాదరప్ అయితే ఫ్యామిలీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతాయి. అండ్ అన్నప్రాసన ముఖ్య ఉద్దేశం కూడా వాడికి అన్నం సరిపోకపోతే పెట్టడం కాబట్టి ఇలా అయితే మా మధ్య నడిచింది. ఇలా ఫొటోస్ అన్నీ కూడా చాలా చక్కగా రైట్ వచ్చాయి మాకు. So friends near by available వాళ్ళంతా కూడా వచ్చేసారు. అలా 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 సరదాగా మా ఈ అన్నప్రాసన ప్రోగ్రామ్ అయితే నడిచేసింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, కలిసిందరంరా టైప్లో నలుగురు ఎలా కూర్చున్నారు. రైట్, బొడ్డోడు, వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మమ్మ అందరూ కలిసి జనరేషన్స్ అంతా ఉన్నారనమాట.
అలా సరదాగా అయిపోయిన వెంటనే వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళామన్న పట్ట పక్కనే. సో ఫ్యామిలీ అంతా కలిసి రైట్. ఇదైతే చూడండి, బాగా డెకరేషన్ దాని మీద బాగా బిల్డప్ ఇచ్చేస్తున్నాడు బుడ్డనాయాలు. ఇది కూడా మా ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయిపోయింది. ఎన్నో సంతోషాలు, ఎన్నో మూమెంట్స్, ఎన్నో ఆలోచనలు అన్నీ కలగలిసి మా అన్నప్రాసన ప్రోగ్రామ్ అయితే జస్ట్ నో కంటిన్యూ అయిపోయింది. ఫ్రెండ్స్, దయచేసి మన ఫ్రెండ్స్ మన ఛానల్ని షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. రైట్, జై హింద్. Welcome with another vlog. Thank you.